హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం నేర్చుకునే రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రాంకీ. ఈ చికెన్ ఫ్రాంకీ మనకి బయట కొన్నట్టే రావాలంటే పిండి ఇలా ప్రిపేర్ చేసుకొని ఇందులో ఉండే స్టఫ్ కూడా ఇలా చేసుకుంటే చాలా చాలా బాగా వస్తాయి, ఎంతో టేస్టీగా ఉంటాయి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా చికెన్ ఫ్రాంకీని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. పెద్ద గిన్నె తీసుకుని అందులోకి 2 కప్పులు మైదా పిండిని తీసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఇందులో రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకుని ఒకసారి బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, సాల్ట్ ఇవన్నీ కూడా పిండిలో బాగా మిక్స్ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి ముద్దని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మైదా బదులుగా గోధుమ పిండిని కూడా వాడుకోవచ్చు, కానీ మీకు బయట కొన్నట్టే రావాలనుకుంటే మాత్రం మైదా పిండితోనే ప్రిపేర్ చేసుకోండి. హెల్త్ కాన్షియస్ అయితే గోధుమ పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చేతికి పిండి అంటకుండా ఆయిల్ అప్లై చేసుకుని పిండిని 4 నుంచి 5 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా ఫ్రాంకీస్ అనేవి వస్తాయి మనకి. పిండి చూడండి బాగా కలిసింది కదా. ఇప్పుడు దీన్ని మనం బాగా ఫోర్స్ యూస్ చేసి 3 నుంచి 4 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. చూడండి, డవ్ మనకి ఎంత సాఫ్ట్గా ప్రిపేర్ అయిందో కదా. ఇప్పుడు దీన్ని మనం ఒక గిన్నెలో పెట్టుకుందాం. గిన్నెలో పెట్టుకున్న తర్వాత దీనిపైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ పిండి ముద్ద అంతటికి పట్టేలా పట్టించుకోవాలి. చూడండి, మనకి పిండి ముద్ద ఇలా సాఫ్ట్గా ఉండాలి, వేలికి కూడా ఎక్కడా అంటట్లేదు. దీని మీద మూత పెట్టేసుకుని అరగంట పాటు నాననివ్వాలి. ఇలా నాననిస్తే ఫ్రాంకీస్ చాలా బాగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటి, చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. 2 టమాటాలను సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు మగ్గనివ్వాలి. చూడండి, మూత ఓపెన్ చేసి చూద్దాం. టమాటా ముక్కలు మనకి మెత్తగా అయిపోయినాయి. 2 టేబుల్ స్పూన్లు కారం, 1 స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, రుచికి తగినంత ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను అరకిలో బోన్లెస్ చికెన్ తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఆల్మోస్ట్ కైమాలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 4 నుంచి 5 నిమిషాల పాటు కలుపుతూ ఉడికించుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో మాత్రమే ఉడకనివ్వాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించేటప్పుడు ఇందులోకి వాటర్ వస్తుంది. చూడండి, మూత ఓపెన్ చేసి చూద్దాం. వాటర్ రావడం స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు మూత పెట్టకుండా మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి అర స్పూన్ చాట్ మసాలా, 2 స్పూన్లు నిమ్మరసం, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని గ్యాస్ ఫ్లేమ్ని ఆపేసుకోవాలి. స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడిగా అయిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ మిశ్రమాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఈ చికెన్ అంతా కూడా మనకి డ్రైగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, మనకి చికెన్ అంతా కూడా చక్కగా వేగిపోయింది, డ్రైగా కూడా అయింది కదా. ఇప్పుడు గ్యాస్ ఫ్లేమ్ ఆపేసుకోవాలి. అరగంట తర్వాత పిండి చూడండి మనకి చక్కగా నానిపోయింది. ఇప్పుడు వీటిని 6 బాల్స్లా చేసుకోవాలి. మనం తయారు చేసుకున్న పిండికి ఇంకా చికెన్కి మనకి 6 ఫ్రాంకీస్ అయితే అవుతాయి. ఇప్పుడు ఒక్కొక్క బాల్ని తీసుకుని దానిపైన కొంచెం మైదా పిండి చల్లుకొని చపాతీలా పల్చగా రోల్ చేసుకోవాలి. మీరు దీన్ని రౌండ్ షేప్లో వచ్చేటట్టుగా రోల్ చేసుకోవాలి. అప్పుడు ఫ్రాంకీ అనేది చూడడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి నేను కోడిగుడ్డు సొన్న తీసుకున్నాను. ఇందులోకి చిటికెడు ఉప్పు, చిటికెడు మిరియాల పొడి వేసుకుని బాగా కలుపుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని వేడి చేసుకుని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చపాతీని వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అటు ఇటు కూడా అర నిమిషం పాటు వేయించుకోవాలి. ఇక్కడ చూపించినట్టుగా ఇలా ఒత్తుతూ వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా ఆయిల్ చల్లుకుని మరోవైపు తిప్పుకుని దానిపైన కూడా ఆయిల్ వేసుకుని వేగనివ్వాలి. మరీ ఎక్కువసేపు వేయించకండి. ఇలా వేగిన తర్వాత మరొక ప్యాన్ తీసుకుని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని స్ప్రెడ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం వేయించుకున్న చపాతీని వేసేసుకోవాలి. దీనిపైన మనం గిలకొట్టి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని కూడా వేసుకుని ఇక్కడ చూపించినట్టుగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న వెంటనే మనం రెండో వైపుకి దీన్ని టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే చూడండి మనకి ఇలా వేగిపోతుంది. ఇప్పుడు దీన్ని బయటికి తీసుకుని మనం ఫ్రాంకీని ప్రిపేర్ చేసుకుందాం. మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ మిశ్రమాన్ని పెట్టుకోవాలి. ఈ చికెన్ మిశ్రమాన్ని మీరు ఎక్కువ స్టఫ్ కావాలనుకుంటే ఎక్కువ పెట్టుకోండి, లేదంటే తక్కువ కూడా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. దీనిపైన సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూపించినట్టుగా రోల్ చేసుకుంటే మనకి చికెన్ ఫ్రాంకీ రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత చక్కగా ఇంట్లోనే చికెన్ ఫ్రాంకీ తయారు చేసుకోవచ్చో. ఇవి అచ్చు బయట కొన్నట్టే ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.